వైకాపాకు చెందిన ఎమ్మెల్యేలు శాసనసభకు రాకుండా సంతకాలు చేస్తుండడంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆశ్చర్యం వ్యక్తం చేశారు వైకాపా ఎమ్మెల్యేలు సభకు హాజరవ్వటం మీరెవరైనా చూసారా అంటూ సభ్యులను స్పీకర్ ప్రశ్నించారు ఎమ్మెల్యేగా ఎన్నికైన సభ్యులు సభకు సగౌరవంగా హాజరు కావాల్సి ఉందన్నారు వైకాపా సభ్యులు ఎవరికి కనపడకుండా దొంగచాటుగా వచ్చి రిజిస్టర్ లో సంతకాలు చేయాల్సిన పనేముందని అసహనం వ్యక్తం చేశారు అలా వచ్చి వెళ్లడం వారి గౌరవాన్ని పెంచదన్నారు వైకాపా సభ్యులు బాలనాగిరెడ్డి తాటిపర్ కొత్తపర్తి చంద్రశేఖర్ మత్స్యలింగం విరూపాక్ష విశ్వేశ్వర రాజు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి దాసరి సుధా తదితరులు సంతకాలు చేసినట్లు తెలియదని స్పీకర్ చెప్పారు గవర్నర్ ప్రసంగం తర్వాత వీరెవరు సభకు హాజరు కాలేదన్నారు ఈ సమావేశాలలో దురదృష్టవశాత్తు దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలకు సభలో సమాధానం లభించలేదు ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు రావట్లేదు దాని మీదే దాని దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్ మాట్లాడే అవకాశం పోతుంది అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు మీరు చూస్తూనే ఉన్నారు ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళు సభలోకి రావట్లేదు ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు ఇది చాలా దురదృష్టకరం సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి ఎవరికి కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పార్టీలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగలలాగా వచ్చి మీరు గౌరవ సభ్యులే ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఎమ్మెల్యే దొంగలలాగా వచ్చి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఇచ్చింది కర్మ ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవ అనే ఇంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకా అభిప్రాయం వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగరెడ్డి గారు తాటిపతి చంద్రశేఖర్ గారు రేగం లింగం గారు మత్స్యలింగం గారు విరూపాక్ష గారు విశ్వేశ్వరరాజు గారు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి రెడ్డి గారు దాసరి శ్రుత గారు మనం చూసాం మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో ఇట్నెస్ రిస్టర్లో సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా నాకేది కనిపించలేదు